నెల్లూరు డైకాస్ రోడ్డులోని క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాజీ మంత్రి సోమిరెడ్డికి సర్వేపల్లి టికెట్టు కేటాయించడంపై సెటైర్లు వేశారు. అనంతరం కాకాని మాట్లాడుతూ సోమిరెడ్డికి టికెట్ ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు. వరుసగా నాలుగు సార్లు ఓడిపోయారని, ఐదోసారి కూడా ఓడిపోయేందుకు సోమిరెడ్డి సిద్ధంగా ఉండాలని ఎద్దేవా చేశారు. రెండు జాబితాల్లో చోటు దక్కలేదని, కనీసం మూడో జాబితాలోనైనా ఆయనకి టికెట్టు కేటాయించడం సంతోషకరమన్నారు. ఎలాగో గెలవడని, అప్పుడు సంబరాలు చేసుకోలేరని, టికెట్ రావడంతోనే టపాసులు కాల్చి సంబరాలు చేసుకోవడం విడ్డూరంగా ఉందన్నారు. సోమిరెడ్డికి టికెట్ ఇవ్వకుంటే నేను కూడా ఎన్నికల్లో ఎవరిపై మాట్లాడాలా అని అనుకున్నానని, మొత్తానికి చంద్రబాబు సోమిరెడ్డికి టికెట్ ఇచ్చారన్నారు. కొత్త వాళ్లైతే విమర్శలు చేయడం కష్టమని, ఇక నా ఎన్నికల ప్రసంగాలు కూడా రంజుగా ఉంటాయన్నారు.
నిన్నటి దాకా ఒకటి గుర్తుంచుకో, నువ్వు పోరాటాలు చేస్తే ఈ సమాజంలో నీ మీద చెరగని ముద్ర ఉంటే, ప్రజల హృదయాలు నువ్వు నిలిచిపోయి ఉంటే పాపం నిన్నెందుకు నాలుగు సార్లు ఓటమి పాలు చేశారు? ఈరోజు నీ పరిస్థితి ఏంది? నేను అభివృద్ధి చేశానని ఓటు అడిగే పరిస్థితి లేదే నీకు. చేతులు కాళ్ళు పట్టుకుని నాలుగు సార్లు ఓడిపోయాను కాబట్టి ఐదోసారి గెలిపించండి. అదే ఒక రాజకీయ నాయకుడు మాట్లాడాల్సినటువంటి మాట. నేను పోరాటాలు చేశానన్నావు, ఏం పోరాటం చేసావు? నువ్వు చేసినటువంటి పోరాటాలన్నీ ఆర్థికంగా నీకు ఉపయోగపడ్డాయి తప్ప నువ్వు పాపం ప్రజల కోసం ఏమి చెమట వచ్చి పనిచేయలేదు కదా. నువ్వు మొన్న దీనికి సంబంధించినటువంటి దాంట్లో కూడా వెళ్ళి పోరాటం అనగానే మొత్తం అందరినీ కలిపి అఖిలపక్షం అనగానే వాళ్ళు పారిపోతున్న నాయన ఇదేందో మళ్ళీ చిలకొట్టడం వారు మొదలుపెట్టాడు, మళ్ళీ అందరిని అడ్డం పెట్టని చెప్పి అడ్రస్ లేకుండా వెళ్ళిపోయినారు కదా, వాళ్ళు లేరు కదా నీతో పాటు. కాబట్టి నీ పని, నీ వ్యవహారం, నీ కథ, నీ కమామిష్ అంతా కూడా పాపం ఈరోజు కొన్ని అవుట్లు కాల్చుకున్నాడు టికెట్ వచ్చిందని. అంటే ఒక ఐదు సార్లు పోటీ చేసినటువంటి వాడు రెండు సార్లు గెలిచాడు, ఐదు సార్లు ఓడిపోయాడు, ఏడు సార్లు పోటీ చేసినటువంటి వాడు టికెట్ వస్తే అవుట్లు కాల్చుకోవాల్సినటువంటి దౌర్భాగ్యానికి పడిపోతే నిన్ను ఏమనాలంటే బహుశా ఆయన గెలుపు లేదు కాబట్టి, అవుట్లు కాల్చుకునే యోగం లేదు కాబట్టి టికెట్ వస్తే ఆ అవుట్లు కాల్చుకునే ఆ ఆనందం పొందితే సరిపోద్ది అనేటువంటి ఆలోచనతో అవుట్లు కాల్చుకున్నామో తెలియదు. కాబట్టి నీ వ్యవహారం, నీ కథ, నీ కమామిసి ఎన్నికలు వచ్చాయి, ఎన్నికల్లో నువ్వు అభ్యర్థిగా నిన్ను ప్రకటించారు, సంతోషమే. ఎవరైనా సరే ప్రత్యర్థి ఎవడైనా ఇబ్బంది ఏం లేదని చెప్పి చెప్పాం కాబట్టి నువ్వు ప్రత్యర్థిగా వచ్చావు. ఇప్పుడు రెండు సార్లు నీ మీద పోటీ చేశాను, మూడోసారి పోటీ చేయడం అనేటువంటిది కొత్త ఏం కాదు, అలవాటు అయిపోయింది. ఎక్కడికైనా పోయినా కూడా ఎవరు అభ్యర్థి అయినా కూడా నేను మాట్లాడాల్సిన భాష అంతా నీ మీదనే మాట్లాడాల్సి వచ్చేది. ఇప్పుడు నేరుగా పాప నాకు బాధగా ఉండేది, ఎవరన్నా అభ్యర్థిని మారుస్తారేమో, ఏం మాట్లాడాలా, ప్రచారం సప్పగా ఉంటుంది, ప్రచారం ఘాటుగా ఉండదే, ఎవరు ప్రజలు కూడా పాపం ఏమో చప్పట్లు కూడా కొట్టరే మనం మాట్లాడేటువంటి వాటికి అనుకున్నా ప్రచారం రంజుగా సాగేదానికి ఆ చంద్రబాబు కూడా సహకరించి తమరిని అభ్యర్థిగా ప్రకటించాడు. అభ్యర్థిగా ప్రకటించాడు కాబట్టి ఈయన తమరు కూడా ఎవరో మనం చెప్తున్నారు జూలు వెదలు కొట్టుకుని దూకతాడని చెప్పి చెప్పి జూలు వెదలు కొట్టుకుని దూకితే నువ్వు కూడా రంగంలోకి ఆ జూలు ఏందో నీ జూలు కూడా జనాలు మళ్ళీ ఒకసారి పట్టుకుని కనుక కుప్పలేసి వదిలిపెట్టారంటే సర్వేపల్లి ప్రజలు ఆడికి ఆ జూలు కూడా ఊడిపోయిందంటే ఈయన మామూలుగా నువ్వేం చెప్తున్నావు, చివరి ఎన్నిక చివరి ఎన్నిక చివరి ఎన్నికంటే ఏంది, మీరు వేస్తే వేయండి, ఏగిపోతే ఏగిపోండి, వేసినా ఏగిపోయినా ఇది నాకు చివరి ఎన్నిక అని చెప్పి చెప్పి చెప్తున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.